ప్రైజ్ లార్డ్ అండి.
ప్రైజ్ లార్డ్ అయ్యా.
అయ్యా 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 ఎక్క- అయ్యగారు మన మన చర్చ్ ఎక్కడండి?
గుంటూరు అయ్యా,
గుంటూరు ఎక్కడా?
గుంటూరు దగ్గరే.
అది ఎక్కడ సార్ గుంటూరు దగ్గర?
మీరెక్కడయ్యా?
ఆ?
మీరెక్కడా?
విజయవాడ పరమలంక చెప్పాను కదండి. అదే ఇప్పుడు యేసువారు మన పేర మన పాపాల కోసం చనిపోయినట్టు ఎక్కడుందో చెప్పండి. ఇప్పుడు మన ఒక ఆయన వచ్చాడు, ఆయన తీస్తాడు వచ్చినాం. పాస్టర్ గారు వచ్చారు. సింహ సార్, పాస్టర్ గారు, పాస్టర్
ఒకటి ఇరవై ఎనిమిది అయ్యా.
అయ్యా అయ్యా
దానియేలు గారు, మీరు ఒక వచనం చెప్తారు. అయ్యగారు ఒకసారి తీయండి అది.
తీస్తానయ్యా, ఇప్పుడే తీస్తాను. చెప్పండి అయ్యా.
యోహాను సువార్త ఒకటి ఇరవై ఎనిమిది చదువునైనా
యోహాను సువార్త ఒకటి
ఇరవై ఎనిమిది.
ఒకటి ఇరవై ఎనిమిది. ఒక్క నిమిషం అయ్యా, వచ్చేసింది. ఓకే, ఒకటి ఇరవై ఎనిమిదిలో ఏముందంటే, ఈ విషయాలన్నీ యొర్దాను నదిలో అవతల వైపు ఉన్న బెతానీలో జరిగాయి. ఇక్కడే యోహాను బాప్తిసం ఇస్తూ ఉండేవాడు. అది ఏముంది దాంట్లో?
అయ్యా, లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల అని అంటే చూడండి
గొర్రె గొర్రె పిల్ల కింద యేసు సంబంధం ఏంటి?
అయ్యా.
అది అది ఎక్కడ అది అది ఇరవై ఎనిమిదిలో ఇరవై తొమ్మిదిలో ఉంది, ఇరవై తొమ్మిదిలో ఉంది ఇది. మరుసటి రోజు యేసు యోహాను దగ్గరికి వచ్చాడు.
చదవండి అయ్యా.
ఆయనను చూసి యోహాను ఇలా అన్నాడు, చూడండి, లోక పాపాలను తీ తీసివేసే దేవుని గొర్రె పిల్ల అన్నాడు. ఏ మనిషి ఏం చెప్పలేదు, దేవుడు ఏం చెప్పలేదు కదా అక్కడ, గొర్రె పిల్ల అన్నాడు అంతే. అంటే గొర్రె పిల్ల అంటే మనం ఏం చేస్తామంటే గొర్రెలు బలిస్తాంట కదా.
అంటే యేసు ప్రభుని చెప్పేది వింటారా వినరా?
విన్ వినటానికే కదా మేము చేసింది ఫోను.
అదే వినే మాట అయితే వినండి, లేకపోతే కట్ చేయండి అయితే, ఓకేనా?
లే సార్, మీరు కట్ చేయటం కాదు గారు.
ఏమండి మీకు అంత ప్రెస్టేషన్ గురవుతున్నారు?
ఒక్క నిమిషం అన్న. నేనేం అడిగానంటే పాస్టర్ గారు, మన ఈ పాస్టర్ గారిని ఏమడిగానంటే, నాకు గొర్రె పిల్ల, పంది పిల్ల, దున్న పిల్ల వద్దండి, యేసు ప్రభులు వారు మనుషుల పాపాల కోసం చనిపోయినట్టు ఎక్కడుంది అని అడిగానండి. ఈయన ఏసు దగ్గర ఆ అది నాకు గొర్రె పిల్ల, పంది పిల్ల, ఎద్దు పిల్ల నాకు ఎందుకండి, యేసు చనిపోయినట్టు కావాలి.
న్యాయమైన ప్రశ్న.
అక్కడ యేసు అనే మాట సంబోధిస్తూనే రాశారయ్యా.
ఇంకొక యేసు ఎక్కడ ఒకసారి చదవండి అయ్యగారు, మీరు ఒకసారి చదవండి పాస్టర్ గారు.
చదువుతాను చదువుతాను.
ఆ.
ఆయన యోహాను చూస్తూ ఏం చెప్పాడంటే, లోక పాపాలను మోసుకుపోయే గొర్రెపిల్ల అన్నది ఎవరినన్నారు. మరుసటి రోజు యేసు యోహాను దగ్గరికి వచ్చాడు. ఓకేనండి.
యేసు యోహాను వద్దకు వచ్చాడు. ఆయనను చూసి యోహాను ఇలా అన్నాడు, చూడండి, ఈ లోక పాపాన్ని తీసివేసే దేవుని గొర్రె పిల్ల అని అన్నాడు.
మరి ఏమర్ ఏమర్థమైందా మీకు దాని గురించి?
ఇప్పుడు అక్కడ ఎవరితో ఎవరితో చెప్తున్నాడండి
అయితే నేను చెప్తున్నాను, వినండి.
ఈ మాట? ఎవరితో ఎవరితో చెప్తున్నారు ఈ మాట?
వింటారుగా, వింటున్నారుగా, వినండి. అక్కడ
చెప్పండి.
అక్కడ అందరూ బాప్తిసం తీసుకుంటున్నారు అయ్యా. యోర్దాను నదిలో బాప్తిసం తీసుకుంటున్నారు. బాప్తిస్మాల కార్యక్రమం జరుగుతుంది. జరుగుతూ ఉంటే యేసయ్య అక్కడికి వచ్చాడు. యేసయ్య అక్కడికి వచ్చిన తర్వాత అందరిని చూపిస్తూ యోహాను చెబుతున్న మాట అది. యేసయ్యను అక్కడ చూపిస్తూ చెబుతున్న మాట ఏమని చెప్తున్నా అంటే, ఇదిగో ఈయన లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల అని రాశారయ్యా. అది కదయ్యా,
ఇప్పుడు సార్ ఇప్పుడు గొర్రె పిల్లని గొర్రె పిల్లని బలిస్తే సార్ ఒక్క
ఇప్పుడు
కన్ఫర్మ్ అయిందయ్యా?
నిమిషం సార్.
అదే అది
అయ్యగారు అయ్ ఒక్క నిమిషం, నా డౌట్ ఏంటంటే గొర్రె పిల్లని నరికితే మనుషుల పాపాలు పోతాయని బైబిల్లో ఎక్కడైనా ఉందా? ఇది నా ప్రశ్న.
అయ్యా ఆయన ఒక గొర్రె పిల్లతో పోల్చబడ్డాడయ్యా.
ఇంకొకటి సార్, నేను చెప్పేది వినండి. యూదా అనే లంజల లంజల దగ్గరికి పోయి ఒక లంజా కొడుకు యూదా అనేవాడు కోడలను కూడా వేసుకున్నాడు, వరుస వాయలేనటువంటి వాడు. ఆ ఆ- ఆ వంశంలో పుట్టిన వాడు నీతివంతుడు ఎలా అవుతాడు? ఇంకొకటి, యూదా వంశము నీతి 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 సూర్యుడు కాదు, ఎందుకంటే మధ్యలో పరిశుద్ధాత్ముడు వచ్చి కడుపు చేశాడు కాబట్టి. ఇక్కడ పరిశుద్ధాత్ముడు కడుపు చేస్తేనే యేసు పుడతాయని కూడా ఎక్కడైనా రాసి ఉందా? ఇక్కడ అసలు నీ గొర్రెలను చంపితే మన పాపాలు పోతాయి అనేది బైబిల్ ఎక్కడుంది?
అయ్యా మరి
ఇది నా ప్రశ్న కదా, నా క్లారిటీ లేదు కదా. నేను అడిగింది యేసుకు పేరట అన్నాను. ఇంకొకటి, యూదులు కూడా అరే బాబు నువ్వు యూదులు యూదులు ఏమంటారు, బాబు నువ్వు నీ వల్లే మేము వ్యభిచారం వల్ల పుట్టలేదు అంటారు.
అవును, ఇప్పుడు యేసు ప్రభు ఒరే నాయన, నేను ఇప్పుడు మీటింగ్ లో ఉన్నాను రా, నువ్వు తర్వాత రేపు ఉదయం ఫోన్
ఒక్క
అంటే మీ అమ్మ వ్యభిచారం
చేయి, నీతో
నిమిషము,
చేసిందిరా అందుకే పుట్టావు నువ్వు అంటారు అని.
మాట్లాడతా పీస్ఫుల్ గా.
ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం.
అది మాట్లాడండి, మీరు మాట్లాడండి.
ఇక్కడ యోబు గ్రంథంలో యోబు యోబు ఒక్క నిమిషం, యోబు నాలుగు పద్నాలుగు నాలుగులో ఏం రాశారంటే, పాప సహితుడు సహితునిలో నుండి పాపరహితుడు పుట్టగలిగిన ఎంత మేలు, అలాగును ఎవడునూ పుట్టలేదు అని ఇక్కడ రాస్తుంది యోహానులో.
ఈ మనిషి
మరి యేసు పాపాలు పోతాయి పోతాయని చెప్పి, యేసు ద్వారా పోతాయని చెప్పేసి మీరు ఎలా డిసైడ్ చేస్తారండి?
నేను కదయ్యా పరిశుద్ధ గ్రంథం డిసైడ్ చేసింది ఒకటి ఇరవై ఎనిమిదిలో మీరు ఇందాక చదివారు.
పరుసు నేను అనేది వాక్యమే కదా. యో యోబు చదవండి, యోబు పద్నాలుగు నాలుగు చదవండి, దాంట్లో ఏం రాస్తుంది, దాంట్లో ఏం రాస్తుందో మీకు అర్థమవుతుందా?
మీరు ఇంకా టాపిక్ అనవసరం, మీరు టాపిక్ ఎవరైనా పుట్టగలరు అంటే దాని అర్థం ఏంటంటే ఎవరైనా
పాప బాబు వినండి, పాప సహితునిలో నుండి పాపరహితుడు పుట్టగలిగిన ఎంత మేలు, అలాగును ఎవడనూ పుట్టలేదు.
అవును, లోకంలో ఏ మనిషి పుట్టలేడు యేసయ్య తప్ప.
ఏసు ఎలా పుట్టాడు? ఏసు కూడా పాపంలో పుట్టాడు. మేరీ కూడా పాపమే కదా, మేరీ కూడా మనిషే కదా.
పాపం లేదు లేదు లేదయ్యా, ఆమెకి ఇంకా వివాహం కాకముందే.
ఇప్పుడు ఒకటి ఒకటి వినండి, ఒకటి వినండి, తండ్రి కొడుకు కూతుర్లు. ఆ వినండి అయ్యా, వినండి అయ్యా, ఒక మాట వినండి, నాకు మా మాట కూడా వినండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఉండండి, ఒక్క నిమిషం ఉండండి.
మీకు షుగర్ ప్రాబ్లం ఏమైనా ఉందండి పాస్టర్ గారు?
ఇప్పుడు మీకు ఏమన్నా బీపీ ఉందయ్యా? అల్సర్ ఏమన్నా, థైరాయిడ్ ఏమైనా ఉందా?
నాకు ఉందా? ఉందండి, బీపీ ఉంది కానీ నా నాకైతే మా దేవుడు తగ్గిస్తాడు. మీకు షుగర్ ఉంటే కనుక మీ యేసుకు ప్రార్థన చేయండి,
నేను చేస్తానయ్యా, మీకోసం ప్రార్థన చేస్తా.
తగ్గిస్తాడు. నా కోసం అక్కర్లేదండి, మీకోసం మీరు ఇప్పుడు ఏసేమన్నా మీకోసం మీరు ఏడవన్నా, నా కోసం
నాకే రోగాలు లేవయ్యా. నాకు రోగాలు ఏం లేవయ్యా.
అన్నా ఈయన
వద్దులేండి.
నీకు థైరాయిడ్ షుగర్ ఉంది కాబట్టి
ఎయిడ్స్ కూడా తగ్గిస్తాడంటన్నా పాస్టర్ గారు.
అదే అదే అది అనేది.
పూజారి గారి దగ్గరికి వెళ్ళి కొంచెం తీర్థం తీసుకుంటే మంచిదే.
ఈయన కుళ్ళిపోయిన కుళ్ళిపోయిందంట ఎయిడ్స్ వచ్చి శరీరం కుళ్ళిపోతే ఈయన బాగు చేశాడంట. నేనేమన్నా అంటే
సరే అయ్యా, నేను తర్వాత మాట్లాడతాను
ఇప్పుడు
ఏయ్,
సాతాను సాంబశివరావు,
మేరీ మేరీ
ఎళ్ళకు ఎళ్ళకు.
నేను తర్వాత మాట్లాడతాను.
మేరీ
ఇద్దరు మాట్లాడుకుంటుండండి. ఇద్దరు మాట్లాడుకొని ఇద్దరు కొట్టుకొని చచ్చిపోయిన తర్వాత ఒకరు మిగిలిన తర్వాత నాతో మాట్లాడండి అయ్యా.
అయ్యా
ఏ బాబు, నువ్వు నువ్వు పోతే కొంచెడువే, నీ పిల్లలు నీకు పుట్టినట్టే.
మీరు మీరు మాట్లాడుకుంటున్నారు కదా, మీరు మీరు కాదయ్యా, మీరు పోతే దేశాన్ని పేల వదిలిద్ది ఇట్లాంటి వాళ్ళు.
నువ్వు పోతే, నువ్వు గనక వెనక్కి పోతే నువ్వు కొజ్జోడివే అన్నట్టు లెక్క. నువ్వు కొజ్జుడు మొగోడువో నిలబెట్టుకో.
ఆ సరే అయ్యా, పర్వ పర్వాలేదు పర్వాలేదు. దేవుడు నన్ను పరిశుద్ధపరచాలి.
నువ్వు కొజ్జోడు అంటావా?
నువ్వు అన్నంత మాత్రాన నువ్వు అన్నంత మాత్రాన ఎవరు కాదయ్యా.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం పాస్టర్ గారు, ఏం బాధపడవద్దు, ఇలాంటి ఇలాంటి మామూలుగానే ఉంటాయి.
నువ్వు చేపించినంత మాత్రాన కాపాడదు.
ఇప్పుడు మీరు దేవుని మీద పూర్తిగా విశ్వాసం ఉంచారండి.
ఉంచండి అయ్యా.
ఉంచితే మరి చచ్చిపోవాలి కదా. బాప్తిసం తీసుకున్న తర్వాత ఇన్నాళ్ళు ఎందుకు బతికారండి? అంటే పరలోకం వస్తుంది కదా మీకు వెంటనే. బాప్తిసం తీసుకున్న వెంటనే పరలోకం చచ్చిపోవచ్చు కదా మీరు, చచ్చిపోవాలి కదా మీరు.
అంటే ఇప్పుడు చచ్చిపో దేవుడు పిలుస్తారా? ఎప్పుడు పరలోకానికి వెళ్ళాల.
ఇక్కడ ఇన్నాళ్ళు బతకూడదు, ఇన్నాళ్ళు బతికి వేస్ట్. ఎందుకంటే బాప్తిసం తీసుకున్న వెంటనే చచ్చిపోతే.
వినండి ఒరే నాయన, వినండి రా స్వామి. ఇప్పుడు చచ్చిపోతే
అరే ఏంట్రా నీ మాట నేను ఏంట్రా బోక బొక్క, నీ మాట ఏంటి బొకడా ఎరా నీకు పనోని నేను ఏమన్నా ఎరుపు కానీ నీకు పనోని కాదురా, నేను నీకు పనోని కాదురా, నన్ను నిర్ణయం మాటలేంట్రా ఎరుపుగా.
ఎవరిని వినటానికి వినటానికి ఫోన్ చేసినప్పుడు కాకపోతే కాదురా, నువ్వు వినటానికి వినటానికి ఫోన్ చే నువ్వు వినటానికి ఫోన్ చేయనప్పుడు కట్టేరా. నువ్వు వినటానికి ఫోన్ చేయనప్పుడు ఎందుకు రా ఫోన్ చేసేది?
ఒరే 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 నీ దగ్గర ఉన్న రోగాలు ఏంటంటే అడిగితే సమాధానం చెప్పరు, పారిపోతారా పుచ్చి
ఎదవా, ఒరే ఒరే సైతానా కోతే, ఒరే
అన్న ఒక నిమిషం అన్న.
పుచ్చి పులగలరా.
ఏనుగా గొర్రె,
అన్న ఇప్పుడు యూదా సార్ సార్ వీళ్ళు బైబిల్ ఫాలోవర్ కాబట్టి దావీదు భార్యని దావీదు కొడుకుల చేత దెంగిస్తాడు కదా. వీళ్ళు కూడా ఎక్కడ తప్పు చేసుంటారు కదా.
ఒరే వాళ్ళు మనుషులు రా నాయన.
మరి వీళ్ళ పరిస్థితి, వీళ్ళ పిల్లల పరిస్థితి ఏంది?
దావీదు బెత్స బెత్సబాతో పాపం చేసిందంటే దావీదు గొర్రె, దావీదు మనుషులు మనుషుడేరా.
ఒరే దేవుడే చేయించాడు రా, దేవుడే చేయించాడు రే, ఆ పని ఆ దేవుడే చేయించాడు, దేవుడు చేయించాడు అంటున్నా.
దేవుడు పాపం చేసినట్టు చూపించండి మీరు.
ఒరే దేవుడు చేయించాడు ఆ పని.
దేవుడు పాపం చేసినట్టు చూపించండి ఒక మాట.
మరి బాబు దేవుడే పంట పెట్టాడు స్వామి.
ఇంత మాట్లాడుతున్నారు
దేవుడే పది మంది పది మంది భార్యల్ని అబ్షాలోము అనేవాడి ద్వారా దగ్గరుండి దెంగిచ్చాడు స్వామి.
కాదురా. దావీదు ఏమన్నా దేవుడు కాదుగా, బెత్సబా ఏమన్నా దేవత కాదుగా. ఓరి నాయన, వాళ్ళు మనుషులు నాయన,
ఇగో
మరి
నీకు అర్థం కాదు.
మనుషులతో చేయించింది
మనుషులంటే
సగం శుద్ధి
దేవుడేరా నాయన.
బ్రోకర్
ఒరే నాయన దేవుడేరా చేయించింది నాయన.
ఏందో నీకు చెప్పింది చెప్తేనే వినరు.
ఒరే ఎరుపుక విను, నీ పిల్లలని చేరువారికి అప్పచెప్తానని అప్పచెప్పాడు కదరా నాయన.
వినటానికి నేనేమన్నా జీతగాడిని అంటున్నావు, నువ్వు జీతగాడివా నీకు? నువ్వు వినటానికి చేసినప్పుడు వినవేరా నువ్వు? ఏడ దొరికావురా?
అరే నేను చెప్తే
చెప్పరా నువ్వు వినబోతే
ఎన్నేళ్ళు
వింటే, చెప్పడానికి
ఎందుకంటారు?
తగ్గించుకున్నావయ్యా?
చేసేటప్పుడు వింటవే, నువ్వు వినవేరా?
అయ్యా ఎర్రిలంక ఎర్రిలంక ఏ నాన్న నుంచి తగిలించుకున్నారా నాయన?
నేను చెప్పడానికి చేశాను రా, నేను వింటా వింటాను చెప్తాను రా, రెండు చెప్తాను రా.
ఏ వదిలించుకో తొందరగా, నీకు కూడా వారములు.
ఒరే నీ అమ్మ నువ్వెక్కడ నువ్వు ఎందుకు పట్టుకున్నారా నాయన నల్లట పుస్తకాన్ని?
కాదురా, నువ్వు
నువ్వు
సరేరా నాయన, నేను మీటింగ్ లో
మాట్లాడుతున్నావు?
నల్లట పుస్తకం ఎందుకు
ఉన్నా,
నువ్వు మాట్లాడుకున్నప్పుడు
పట్టుకున్నావురా నాయన?
రేపు మాట్లాడు.
చాలా మాట్లాడాలిరా నీతోను.
చూపిస్తా.
అరే
నెంబర్ పెట్టి
నీకు బ్రెయిన్ వాష్ చేయాలంటే చాలా ఉంది నీకు వ్యవహారం
అరే అరే తెంగరోడా, ఇక్కడ చెప్పరా, యోబు గ్రంథంలో పద్నాలుగు నాలుగు చదవరా, యోబు నా పద్నాలుగు నాలుగు చదవరా తెంగరోడా. ఉన్నావా పారిపోయావరా ఎరుపుక?
వేళ్ళ లంజోడుకు ఉంటాడు
ఒరేయ్ ఒరినియమ్మ తెంగరం ఉండా కొడక, ఎంత పై ఎంత పీకి నా కొడుకు లేండిరా.
తమ్ముడు. ఈ నా కొడుకు నెంబర్ చెప్పు ఒకసారి, ఒక్క నిమిషం అన్న.
ఏమంటే దేవుడేగా చేయించాడు, దేవుడేగా చేయించాడు ఆ పని, వ్యభిచారం చేయించాడుగా దేవుడి దగ్గరుండి. ఈ నా కొడుకు కాదంటే అండి నంజడుకులు.
అంతే
ఇప్పుడు నేను అడిగాను, అడిగింది కరెక్టే కాదండి?
క- కరెక్టే అన్న, దేవుడే బండ పెట్టాడు. యెహోవా అనేది
అది కాదండి. ఇప్పుడు యేసు మీద వీళ్ళకి పూర్తి సంపూర్ణ నమ్మకం ఉంటే బాప్తిజం తీసుకున్న వెంటనే చచ్చిపోవాలి కదా, వీళ్ళు ఎందుకు బతుకున్నారు?
వాడికి.
వాడు బ్రోకర్ అన్న, దేవుడు కాదు.
అదే అదే
ఆడు బోకరు, ఈడు ఈడు లోపరు, ఆడు ఎరుపోకు.
మా వాడి జోకర్ అంటే మీకు జోకర్ లేరా? రామ రామ జోకరు, మీ నంబర్ జోక.
అరే నీ అరే బోకా, అరే బోకా, నువ్వు వినరా నా మాట వినరా?
ఒరే నువ్వు శేఖ, నువ్వేంద్రా శేఖ?
అరే నీకు ఫైవ్ స్టార్ కొనిస్తారా, నా మాట వినరా? రే నా మాట విను, ఫైవ్ స్టార్ కొనిస్తాను నీకు.
ఒరే తెంగరోడా, చెప్పురా ఎదవా, చెప్పురా ఎదవా,
ఏంటా ఎరుపుక? చెప్ చెప్ చెప్తాను వినరా సన్నాసి. అరే సన్నాసి, ఇప్పుడు ఇక్కడ ఏమన్నా అంటే పాపరహితుడు ఎలా పుట్టారా అని చెప్పి రాశాడురా, దాని సంగతి ఏంట్రా?
చెప్పురా చెప్పురా ఒరే పక్కమల్లోడా. అవునరా, ఒరే పాపరహితుడు పుట్టాడురా, పుట్టాడురా.
పుట్టరు కదరా. మేరీ పాప మేరీ పాపం చేసింది కదరా. మేరీ మేరీ తండ్రితో పడుకుంది, కడుపు తెచ్చుకుందిరా.
మీరు పాపం చేయలేదురా, మీరేం పాపం చేయకుండా పుట్టాడురా.
మేరీ పాపం చేసిందిరా.
అది దేవుడు అంటే.
మేరీ మేరీ తండ్రి ఓ ఆత్మరా, ఆత్మతో కడుపు కడుపు తెచ్చుకుంది, ఆత్మారావు అనే వాడితో కడుపు తెచ్చుకుందిరా.
ఒరే
మేరీ పాపం చేసిందిరా, తండ్రి రా మేరీకి.
నువ్వు చూసావారా? అడిగి పోయి చూసినట్టు చెప్తున్నారా?
మరి నువ్వు చూసావారా ఆత్మతో పుట్టారని చెప్పి నువ్వెలాగంటావురా? ఒరా ఆత్మ అనే వాడితో పుట్టి ఆడు ఆత్మరావు కమ్ముకుంటే పుట్టాడు నువ్వెలాగంటావురా?
అది మాకు తెలిసింది మేము చెప్తారా, నీకు తెలిసింది నువ్వు అనుకోరా, నీకు తెలిసింది నువ్వు అనుకోరా.
అరే నువ్వు నీకు తెలిసింది చెప్పకరా నాకు, నువ్వు చెప్పి నీకు తెలిసింది చెప్పకరా నాకు, అందులో ఉన్నది చెప్పరా.
<laughs> నాకు తెలిసిందే నేను చెప్తారా, నీకు తెలిసింది నువ్వు చెప్పు.
అది ఎరుపుకు మాట్లాడరా. ఒరే నీ బైబిల్ పరిశుద్ధ గ్రంథం.
ఒరే సన్నాసి మాటలు మాట్లాడమాకురా నువ్వు సన్నాసోడ.
ఒరే ఎరుపుకులా మాట్లాడక నువ్వు, నువ్వు ఎరుపుకులా మాట్లాడకుండా నేను అడిగిన సమాధానం చెప్పరా.
ఆడే దేవలంక, నువ్వు ఎంత వస్తున్నావు లంక?
సింగముండా కొడకలా మాట్లాడకరా నువ్వు.
ఎదవలంక నుంచి ఫోన్ చేస్తున్నారు నువ్వు, ఎదవలంకేనా నీది కూడా?
అరే మొడ్డ
నీ అమ్మని దెంగిన పూకురా, నీ అమ్మని దెంగిన ఊరురా అది నీ బేవర్స్ నా కొడకని.
మొడ్డగుండ మొడ్డగుండ నెంబరు పోస్టర్ డబ్బులు దొబ్బుతాడు.
అరే నంజోడకా, అరే నంజావడకా వినరా, అరే నంజా కొడక వినరా, నీ మాట వినపట్లేదు ముసలి నా కొడక, పిచ్చి నా కొడక. అరే పిచ్చి నా కొడక, నీ మాట వినపట్లేదు రా పిచ్చి నా కొడక. రే వినరా సరిగ్గా విను.
పెట్టేసిండు మళ్ళీ పెట్టేసిండు.
అరే నీ అమ్మ దేవర్స్ నా కొడుకు. మళ్ళీ కలుపు నంజావుడికి. ఎవరు రాజుగారు లేరా?
ఉన్నా ఉన్నా
మరి మాట్లాడరే, నేను ఆగాను, నేను ఆగుతాను, మీరు మాట్లాడండి.
నువ్వు ఆ- మా- నువ్వు తగులుకున్నావుగా.
నువ్వు మీరు మాట్లాడండి.
ఇప్పుడు నేను మీటింగ్ లో ఉన్నా, నేను ఇప్పుడు మీటింగ్ లో ఉన్నా, ఇప్పుడు నేను మాట్లాడలేను, రేపు మాట్లాడతా, ఓకేనా?
అరే నువ్వు మడ్డ కొడుతున్నావు, మాకు వద్దు.
రేపు ఫోన్ చేయండి రా మీ ఇద్దరు.
నువ్వు ఫోన్ చేసేటప్పుడు మాట్లాడుకుని ఎర్రిపుక.
ఒరే జీతగాళ్ళారా ఇద్దరు రేపు ఫోన్ చేయండి నాకు, నేను రేపు మాట్లాడతా.
అరే ఒరేయ్, నువ్వు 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 నిజంగా నువ్వు దశం భాగాలు తీసుకుంటూ పాప అమాయక విశ్వాసుల దగ్గర వాళ్ళ డబ్బు తింటున్నావే, వాళ్ళు పెంట తిన్నట్టు కాదురా నువ్వు.
ఇప్పుడు నేను బిజీలో ఉన్నా. ఒరే పని మనుషులారా, ఒరే కిరాయికి ఉండాలారా, ఒరే కిరాయికి ఉండాలారా, రేపు నేను మీతో ఇద్దరితో మాట్లాడతా.
విశ్వాసులు పెంట తిన్నట్టు కాదురా నువ్వు.
మిమ్మల్ని ఎట్ట మాట్లాడాలో అట్ట మాట్లాడతా.
అరే విశ్వాసులు పెంట తింటున్నారా?
మీలాంటి మీలాంటి అంటే మీలాంటి వాళ్ళు పందికొండలతో కూడా మాట్లాడినారా నేను?
అరే విశ్వాసులు పెంట వాళ్ళు ఏరిగిన పెంట తింటలేదా నువ్వు? అరే నువ్వేనా? నీ పిల్లలు కూడా తింటారా వాళ్ళు ఏరిగిన పెంట? విశ్వాసులు ఏరిగిన పెంట. అరే రీపుకా
పోయాడు, అందమాడు పోతున్నాడు ఏడు పిచ్చి నా కొడుకు. పోకరా రే, పోతున్నాడు, మళ్ళీ కలపండి, పోతున్నాడు ఈయన, పోకూడదు అలాగా.
తమ్ముడు నీ నెంబర్ చెప్పు ఒకసారి.
మళ్ళీ సార్ కలుస్తాను.
ఇది తొండి సమాధానం వాడు చెప్పలేక పారిపోతున్న వెధవలేలో ఈ నా కొడుకులు ఇలాగే ఏడుస్తూ ఉంటారు. ఈ దగ్గర సబ్జెక్ట్ ఉండదు, బొక్క ఉండదు. నెంబర్ చెప్పయ్యా, నెంబర్ చెప్పు.
నా కొడుకు నెంబర్ చెప్తాముడు.
మీ కొడుకు అన్నాడు, నాకు తెలియదే. ఏ వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మ దగ్గర మీరు ఎప్పుడు వెళ్ళారండి మాకు తెలియకుండా?
నా లంజి పుట్టినోడు.
అదే ఎందుకు మీరు అలా అలా ఇలాంటి పనులు చేయండి మీరు. అప్పుడేమో పరిశుద్ధాత్మ పేంతర్ గారు అలా చేశాడు, యేసు పుట్టాడు, మా ప్రాణం తింటున్నారు. ఇప్పుడే మీరు చేసిన తప్పుగా మీరు పుట్టాడు, మా ప్రాణం తింటున్నారు. ఎవరు చూసినా మా ప్రాణం తినేవాళ్ళే.
నెంబర్లు ఇస్తారు కానీ మాట్లాడటానికి భయపడతారు నా కొడుకు నీళ్ళు. నెంబర్లు ఎందుకు ఇస్తారు?
అసలు ఏముందండి సబ్జెక్టు బిల్డప్ల కోసం మా ఇవ్వడమే. ఇప్పుడు ఆదాల రవి గారు ఉన్నాడు, డబ్బా కవర్లు డబ్బా చెప్పుకోవడం వల్ల బాగా తిట్టాడు. ఆ రాత్రి దరువు వేసి వేసిన దరువుకి దెబ్బకి దెంగేశాడు, ఒక్క ముక్క మాట్లాడలేకపోయాడు.
నేను లైవ్కి వచ్చాడు,
ఏం
ఆ ప్రవీణ్కి ఫోన్ చేసి
లైవ్ లైవ్కి వచ్చాడా?
లైవ్ కాదు వీడియో, చిన్న వీడియో పెడతాడంటే ఆడు ఎప్పుడు పెట్టినా లైవ్ పెట్టాడు, ఆడికి అంత దమ్ము లేదు.
తమ్ముడు నెంబర్ చెప్పి ఒక నిమిషం అన్న.
నేను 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 లైవ్ పెట్టి ఆడి పిల్లని, ఆడి అమ్మని, ఆడి అక్కని, ఆడి కూతురు, కుటుంబంలో మొత్తం ఎంతమంది అంతమంది ఆడవాళ్ళు అందరినీ వేసుకున్నాను.
అన్న ఒక నిమిషం ఆగన్నా. తమ్ముడు నెంబర్ చెప్పు ఒకసారి. చౌదరి
ఆయన లేడండి లైన్లో,
హలో,
లేడు లేడు ఆయన. మీరు చెప్పండి నెంబరు, మీకు తెలుసు కదా.
ఒక నిమిషం ఆగన్నా, అది నేను తీస్తాను, నెంబర్ తీస్తాను.
ఆడే తోపేమో అనుకున్నాను.
సరే కానీ లేపట్లేదు, వీళ్ళు లేపట్లేదు రాజుగారు.
అన్నా నెంబర్ చెప్పు.
ఓ సరే సరే చెప్తా కానీ రాజుగారు, ఓ రాజుగారు, శ్యామ్ గారికి చెప్పండి, దాని గురించి చెప్పండి ఆయనకి అర్థమయ్యేటట్టుగా.
ఆ, చెప్పు. సరే అది అది మేము మేము వస్తాంలే, మేము చూసుకుంటాం కానీ ఒకసారి నెంబర్ చెప్పు.
ఆయన చెప్పండి మీరు ఫస్ట్.
నేను చెప్తాలే నెంబర్ చెప్పు ఒకసారి.
బాబు రికార్డ్ ఆపాలి, రికార్డ్ ఆపాలి, అన్నీ కాదు.
ఇది రికార్డ్ అవుతుంది. ఆ రికార్డ్ అవుతుంది, నెంబర్ చెప్పు. ఈ రికార్డ్ ఆపినాక మాట్లాడదాం.
ఇదా ఆగండి.
ఉమ్.
Nine one two one seven hello
ఆ చెప్పు. Nine one two one seven.
వినపడుతుంది వినపడుతుంది.
nine one two one seven one zero eight nine six.
Okay, ఈ నెంబర్ నోట్ చేసుకొని మీరు ఆ, మన వాళ్ళంతా కూడా, అలాగే క్రైస్తవ సోదరి సోదరుమణులు కూడా మీరు నోట్ చేసుకొని వీడికి ఫోన్ చేయండి. కుళ్ళిపోయిన శరీరం కూడా ఎయిడ్స్ వచ్చిన వాళ్ళు బాగు చేశాడంట. వీడు ఎయిడ్స్ ఎక్కించుకోడంట. యేసు మనుషుల పాపాల కోసం చచ్చిపోయింది ఎక్కడుందిరా బాబు అంటే గొర్రెని బర్రెని తీసుకొస్తున్నాడు. ఈ బైబుల్ ఎంత డొల్లతనం ఉందో ఈ దరిద్రుల దగ్గర అంత డొల్లతనం ఉంది. వీళ్ళని ఏ చెప్పుతో కొట్టినా పాపం లేదు కాబట్టి బాటా చెప్పుతోనే కొట్టండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా చైతన్యవంతులు అయి ఈ పాస్టర్‌ని తరిమి తరిమి కొట్టండి. మీ జీవితాలు బాగు చేసుకోండి. యేసుకు దూరంగా ఉండండి. మీ జీవితాలు బాగు చేసుకోండి. పాస్టర్‌లు కొట్టండి.
పాస్టర్లు అనే నంజా కొడుకులకి వాళ్ళ యేసు మీద కానీ బైబిల్ మీద కానీ ఎటువంటి నమ్మకం ఉండదు.
హ్మ్.
నమ్మి బాప్తిసం తీసుకున్నవాడు అంటే నమ్మి బాప్తిసం పొందేవాడు రక్షించబడును, నమ్మని వాడికి శిక్ష విధించబడును అంటారు.
అవును.
మరి అన్నప్పుడు వీళ్ళు నమ్మి బాప్తిసం పొందిన తర్వాత వెంటనే చచ్చిపోవచ్చు కదా, చచ్చిపోరు ఎందుకని అంటే వీళ్ళ యేసు మీద కానీ వీళ్ళ బైబిల్ మీద కానీ నమ్మకం లేదు.
లేదు.
ఎదుటి వాళ్ళకి చెప్పడానికి నీతులు ఉన్నాయి, వీళ్ళు పాటించడానికి లేవు.
లేవు.
కాబట్టి ప్రేక్షకులారా, మీరంతా కూడా మోసపోకండి, ఇటువంటి లుచ్చా నా కొడుకులు నమ్మకండి, బేబస్ నా కొడుకులు. జై శ్రీరామ్, భారత మాతకు జై.
జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. హర హర మహాదేవ శంభో శంకర.